మీరందరూ బాగుండాలంటే, మీరందరూ మంచిగా వ్యాపారం చేయాలంటే నా అవసరం రావద్దనే కోరుకుంటున్నాను. నా పేరు డాక్టర్ మార్తా రమేష్. వృత్తిరీత్యా నేను డాక్టర్ని. ఒక దేహం యొక్క ఆరోగ్యం నేను అంటే అది నా వృత్తి. దేహం యొక్క ఆరోగ్యాన్ని నేను చూసుకుంటే దేశాన్ని యొక్క ఆర్థిక ఆరోగ్యానికి మీరంతా ప్రతినిధులు. మరి ఈరోజు మాకు పాత మిత్రుడు, మా జెండాపై కపిరాజు, అద్భుతమైన ఆడిటరు పెద్దలు హనుమాన్లు గారు, సోమ శ్రీనివాసరెడ్డి గారు, సోదరుడు శ్రీధరు, మరి ఆదర్శ బ్యాంకు ఫౌండర్ చైర్మన్ మదన గోపాల స్వామి గారు, మరి ఆ పక్కనే ప్లాస్టిక్ వ్యాపారం చేస్తున్నటువంటి హరినాథ్ గారు, మరి అతని పక్కనే శ్రవణ్ కుమార్ గౌడ్ గారు. సో మనుషులను పుట్టించవచ్చు, మరి సెల్ ఫోన్ను పుట్టించవచ్చు, మరి నీళ్ళ డబ్బాను పుట్టించవచ్చు, కానీ భూమిని పుట్టియలేము అని చెప్పినటువంటి మరి వయసులో నాకన్నా చిన్నవాడే అనుకుంటా, ఎందుకంటే నేను 50+, తమ్ముడు శ్రవణ్ కుమార్ గౌడ్. మరి ఆ పక్కనే చాలామంది మొండి ఘటాలను చూస్తాం, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. మరి చారి గారు అద్భుతంగా చెప్పారు, సినిమాలు తీసిన అయినా కూడా మళ్ళా వ్యాపారానికి వచ్చిన మళ్ళా సినిమా తీస్తా అనేటువంటి దృఢ సంకల్పంతో చారి గారు ఉన్నారు. మరి వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ నోటు చినిగినా మీ నోటు బాధ్యత నాది అని మరి ఆ బిజినెస్ చేసే సోదరుడు శ్రీనివాస్ గారు, మరి వారికి కూడా. ఆ తర్వాత పక్కనే దిడ్డి సురేష్ గారు ఉన్నారు. మరి వారు కూడా మరి అద్భుతమైనటువంటి 50 లక్షల టర్న్ ఓవర్తో నేను ఇప్పుడిప్పుడే ముందుకు పోతున్నా అని ఒక స్టార్టప్లో పోతారు. మరి ఎందుకంటే మనం ఒకసారి చూసినాము, HP printer చూసినాం మనము, హెలెట్ ప్యాకార్డ్ అనేది ఇద్దరు గురు శిష్యులు. మరి ఆ విధంగానే మరి ఎవరు మోటివేషన్ ఇచ్చారో కానీ ఆ కేవీ గిరి గారికి మరి ఆ ఈవీ వెహికల్స్ మరి వారి యొక్క కోఫౌండర్ అంటే శిష్యునితోనే. ఎందుకంటే చాలామంది గురువులు ఏమనుకుంటారంటే శిష్యుడు నాకన్నా ముంచిపోయినా పర్లేదు కానీ మించైతే పోద్దని కోరుకుంటారు ఈ కాలంలో. కానీ అయినా కూడా ఆ యొక్క స్టూడెంట్ ప్రాజెక్టునే మరి తన ప్రాజెక్టుగా ఓనప్ చేసుకొని మరి ఆ విధంగా మరి వారు కేవి రమణ గారు మరి వాళ్ళు కూడా ఆ విధంగా కూడా బిజినెస్ చేస్తున్నారు. ఆ పక్కనే రమణ గారు ఉన్నారు. మరి వాళ్ళు కూడా IT నుంచి మరి వారు కూడా ఒక బిజినెస్ పెట్టి వారు కూడా ముందుకు పోతున్నారు. మరి తమ్ముడు ప్రదీప్ అన్నట్టున్నది. సో ఓకే పర్వాలేదు, అంటే memory is working. Okay Pradeep. ఆ తర్వాత ఇక్కడి నుంచి వస్తే ఇంకొక ఆనిముత్యం, మిమ్మల్ని అందరినీ చూసి నేను సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉద్యోగం చేస్తున్నాను. మరి అయినా కూడా మరి మిమ్మల్ని అందరినీ చూసి నాకు కూడా ఏదైనా నచ్చితే వ్యాపారం చేస్తానంటే మీరందరూ ఆయనకు మోటివేషన్. మరి పద్మనాభం కూడా మరి రాబోయే కాలంలో కాబోయే వ్యాపారవేత్త కావాలని మనందరం కూడా కోరుకుందాం. మరి వారు కూడా welcome.
ఆ తర్వాత ఎందుకంటే మన ఫైనాన్సే మనం దాచుకోలేం, మన డబ్బులే మనం లెక్క పెట్టుకోలేం. ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూస్తున్నాం ఎప్పుడు ఎవడో చెక్కలు కొట్టుకుపోతారు. ఎందుకంటే హ్యాకర్స్ పెరిగిళ్ళు, లాకర్స్ కూడా నమ్మకం లేకుండా పోయింది. మరి అలాంటి స్థితిలో హ్యాకర్స్ పెరిగారు, లాకర్స్ కూడా లాస్లో పోతున్నాయి. ఏంటి ఏమన్నా లాకర్ ఎవడు ఓపెన్ చేస్తాడో ఎవరిని తెలియదు. అది పరిస్థితి. అది మదన్ గోపాల్ స్వామి గారు నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే మీరు ఆదర్శ బ్యాంకు ఫౌండరు, చైర్మన్, దాదాపుగా 12,000 కోట్ల బిజినెస్ చేస్తున్నారు, 200 ఎంప్లాయీస్ మీ దగ్గర ఉన్నారు. నాకన్నా ఎక్కువ, ఎందుకంటే అది నా సబ్జెక్ట్ కాదు, మీ సబ్జెక్ట్. ఓకే. ఆ తర్వాత 250 కోట్లు మరి పక్క వాళ్ళ ఫైనాన్స్ వెళ్తున్న మేనేజ్ చేస్తున్నటువంటి మరి వయసులో చిన్న వాడైనటువంటి ఆ గిరిబాబు. ఆ తర్వాత శ్రీనివాస్, ఎందుకంటే మరి ఫ్లిప్కార్ట్ అమెజాన్ చూసి మరి వరంగల్ జిల్లా నుంచి ఇక్కడ దూరం వచ్చి మీరందరూ నెట్వర్క్ లేకున్నా నేను నెట్వర్క్ క్రియేట్ చేస్తా నెట్వర్క్తోనని మరి ఆ నెట్వర్క్ బిజినెస్ శ్రీనివాస్ గారు ఒకసారి గట్టిగా చెప్పాలి కొట్టండి. ఆ తర్వాత ఇంకొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడ కూర్చున్నాడు, చిన్న తమ్ముడు శ్రవణ్ కుమార్, మరి అతను కూడా మరి వ్యాపారం చేస్తున్నాడు. ఆ తర్వాత ఇంకొకడు సోదరుడు కర్ణాటి శివకుమార్, ఎందుకంటే మరి రోజు జెండా ఎగిరిస్తే దానికి కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్, నువ్వు ఎట్లా ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం చూసినావు అది కూడా చూసుకో. సో ఈ విధంగా ఇక్కడికి వచ్చినటువంటి రేపటి వ్యాపారవేత్తలారా, మీరందరికీ మరొక్కసారి నా అవసరం రావద్దని, ఎందుకంటే మీ వ్యాపారం సక్రమంగా సాగాలంటే అల్టిమేట్లీ ఏదోసారి మా దగ్గరికి రావాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు వడివడిగా ఈ భారతదేశాన్ని, ఎందుకంటే సో మా హనుమాన్ గారి గురించి చెప్పాను నేను. సో కాబట్టి ఈ భారతదేశాన్ని ప్రపంచమంతా ఇప్పుడు మనం అంటే పెద్దలు ప్రధానమంత్రి గారి యొక్క విజన్ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి అందరూ కూడా భారతదేశాన్ని మరి గొప్పగా చూస్తున్నారు. మరి ఈనాటి ముఖ్య అతిథి శ్రీనివాసరెడ్డి గారు, మరి అది కూడా చాలా ముఖ్యమైన, ఎందుకంటే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ చాలా ముఖ్యమైన, మరి అందులో మరి వారు కూడా కాంట్రాక్టర్గా ఉంటారు. సో వారు కూడా ఇంకా ఈ దేశంలో ఇంకా మారుమూల గ్రామాలకి ఎక్కడన్నా మరి రోడ్డు లేకుంటే మరి వారు కూడా ఖచ్చితంగా రోడ్లు వేయమనో వేయించమనో ఖచ్చితంగా అవి అలసిపోకుండా సొలసిపోకుండా మరి స్టాండర్డ్గా ఉండేటట్టు వాళ్ళు కూడా చూసుకోవాలని ఈ యొక్క దేశ పౌరునిగా వారికి కూడా ఒక విన్నపం చేస్తున్నాం. మరి ఈరోజు నా తమ్ముడు సో ఖచ్చితంగా, ఎందుకంటే మీ యొక్క సహకారము ప్రభుత్వం చేసేటువంటి ప్రతి పనిలో తృణమో ఫలమో ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మీరు డైరెక్ట్గా నీడీ పర్సన్కు, ఎందుకంటే మనము ఎక్కడ ట్రావెల్ చేసినప్పుడు ఎవరో అయ్యా నాకు ఒక రూపాయి కావాలంటే దానం ఇచ్చడం డైరెక్ట్గా, కానీ మీరందరూ ఖచ్చితంగా ట్యాక్స్ పేయర్స్. అంటే నేను కూడా ఒక ఉద్యోగినిగా నిమ్స్లో ఒక డాక్టర్గా, ఒక లైజన్ ఆఫీసర్గా, ఎందుకంటే పెద్దలు మోడీ గారు చేపట్టి 12 నెలలు జీతం డ్యూటీ చేస్తున్నాం, 10 నెలల జీతమే తీసుకుంటున్నాం. ఎందుకంటే 2 నెలలు మొదలైంది ఇక ముచ్చట. ఎందుకంటే ఇది ఇక్కడ వారికి తెలుసు బాగా, ఎందుకంటే వారి దగ్గర ఎక్కువ మాట్లాడలేము ట్యాక్సుల గురించి. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా మేమేం చేస్తాము, అడ్వాన్స్ ట్యాక్స్ అంటే ముందు నుంచే మొదలు పెడతారు దుకాణం. అంటే నువ్వు ఏ బ్రాకెట్లో వస్తావు ఏం కథ అని ముందు నుంచే తీసుకుంటావు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ప్రభుత్వ ఉద్యోగి జనవరి ఫిబ్రవరిలో 500 నోట్లు కనుక అతను చూస్తే అమ్మా ఎంత అదృష్టం అనే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే 2 నెలల జీతం ఓం నమఃశివాయ. ఓకే, కాబట్టి ఎవరికి మేము కూడా ఈ యొక్క దేశ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నాం.